100 సంవత్సరాల క్రితమే తెలుగునాట విజ్ఞాన జ్యోతులు వెలిగించిన మహనీయుడాయన. Kandukuri Veeresalingam Pantulu, Charles Phillips Brown, Gurajada Venkata Apparao, Gidugu Ramamurthy వంటి మహనీయుల కోవకు చెందినవారు కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు. మే 18వ తేదీ వారి జయంతి. 19వ శతాబ్దపు చివరి రోజులలో, 20వ శతాబ్దపు ఆరంభంలో తెలుగునాట సామాజిక చైతన్యానికి కారకులైన వ్యక్తులలో కొమర్రాజు వెంకట లక్ష్మణరావు కూడా ఒకరు. వీరు అనేక భాషల్లో పండితులు, పరిశోధకులలో అగ్రశ్రేణికి చెందిన వ్యక్తి. కొమర్రాజు లక్ష్మణరావు అంటే గుర్తుకు వచ్చేది గ్రంథాలయ ఉద్యమం. వీరు తెలుగులో తొలిసారి విజ్ఞాన సర్వస్వాన్ని ముద్రించి ప్రచురించారు. విజ్ఞాన చంద్రిక గ్రంథమాలను స్థాపించి ఊరూరా గ్రంథాలయాలను ఏర్పాటు చేసి తెలుగునాట విజ్ఞాన కాంతులను వెదజల్లిన మహనీయుడు శ్రీ కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు. 20వ శతాబ్దపు తొలి అర్ధభాగంలో తెలుగునాట జాతీయోద్యమ స్ఫూర్తికి, ఆంధ్ర రాష్ట్ర ఉద్యమ సాధనకు ఇటువంటి మహనీయుల కృషి ప్రధాన కారణం. తెలుగు భాషా సాహిత్యాల మీద విశేష పరిశోధన చేసిన వీరు తన పరిశోధనల ద్వారా తెలుగు నేలకు త్రిలింగ దేశమనే పేరు ఎలా వచ్చిందో అన్న విషయాన్ని, శ్రీమద్భాగవతాన్ని రచించిన బమ్మెరపోతన ఓరుగల్లు పట్టణంలో నివసించారన్న విషయాన్ని నిరూపించారు. కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు కొద్ది కాలమే జీవించినప్పటికీ సాహిత్య రంగంలో, పరిశోధన రంగంలో వీరు చేసిన కృషి అపారమైనది. జ్ఞాన సంపాదనకు మాతృభాష సరైన మాధ్యమంగా వీరు భావించారు. విజ్ఞాన చంద్రిక గ్రంథమాల ద్వారా చరిత్ర, సైన్సు, భూగోళ శాస్త్రము వంటి అనేక అంశాలకు సంబంధించిన పుస్తకాలను ప్రచురించారు. తెలుగు భాషా పరిశోధనకు సంబంధించిన ఎందరో మహామహులు కొమర్రాజు వెంకట లక్ష్మణరావు ద్వారా పరిచయమైన వారే. ఒక్క మాటలో చెప్పాలంటే తెలుగు భాషను, తెలుగువారిని ఆధునిక యుగం వైపు నడిపిన నవయుగ వైతాళికులు కొమర్రాజు వెంకట లక్ష్మణరావు.